ఈరోజు మాకు కలస జ్యోతులు ఊరేగింపు ఉందండి. కలసం మీద జ్యోతులు పెట్టుకుని భవానీలు, దీక్షాపరులు అందరూ కూడా, దీక్ష లేనిటువంటి వారు కూడా ఈ నెత్తి మీద ఆ అఖండ దీపం పెట్టుకుని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలకి ఇదంతా కూడా ఊరేగింపుతో భారీ ఎత్తుగా చాలా బాగా ఒక మంచి ఉత్సవం జరుగుతున్నట్టుగా చేస్తారండి. మా భవానీలు అందరూ కూడా ఎంతో కష్టపడి అక్కడ ఆ మూకుట్లని అంటే మనం వెలిగిస్తాం కదండి అఖండ దీపం, అవన్నీ కూడా శుభ్రం చేసి ఆరబెట్టారు. చక్కగా ఆరిపోయిన తర్వాత వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ దీపారాధనకి సాయంకాలం జరిగేటువంటి ఆ కలస జ్యోతులకి అన్నిటికీ కూడా ఈ దీపాలను సిద్ధం చేయడానికి ఎంతో కష్టపడి చేస్తున్నారన్నమాట. ఇదంతా కూడా ఒక 3 రోజుల నుంచి చేస్తున్నారండి. మొత్తం పాతయి కొత్తయి అన్నీ కలిపి శుభ్రం చేసి వాటన్నిటినీ చక్కగా పాతాటికి జిడ్డు లేకుండా చేసి ఆ విధంగా చేస్తున్నారండి. ఎంత కష్టపడుతున్నారో చూసారా? మా దీక్షాపరులందరూ కూడానండి, భవానీ దీక్షలేంటి, అయ్యప్ప దీక్షలేంటి, ఈ 40 రోజులు దగ్గర దగ్గర 50 రోజుల దాకా ఆ దీక్ష ఎంతో కష్టపడి చన్నీళ్ళు స్నానం చేసి ఎన్నో అసలు చలికి కూడా తట్టుకుని ఇంత నియమనిష్టలతో ఉండేవాళ్ళు ఆ 40 రోజులకే పరిమితం కాకుండా ఎప్పుడూ కూడా జీవితానికి అవగతం చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మంచి అలవాట్లు. పొద్దున్నే లెగటం, చక్కగా మన రోజువారీ పనులు చేసుకుని ఆ భగవంతుడిని కొలుచుకోవడం, తర్వాత మన పనులు మనం చేసుకోవడం, ఇది ఎప్పుడూ ఉంటే బాగుంటుంది. ఏదో 40 రోజుల తర్వాత మళ్ళీ మామూలుగానే యథావిధిగా మళ్ళీ పాత విధానంలోకి వచ్చేయకుండా, ఇది ఏంటంటే పెద్దాళ్ళు ఎందుకు పెట్టారంటే 40 రోజులు చేస్తే ఏదైనా మనకు అలవాటు అయిపోతుంది, ఆ తీరు అలవాటు అయిపోతుంది అని చెప్పేసి అలా పెట్టారు. మనాళ్ళు ఎక్కువ మంది ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే 40 రోజుల దీక్షలో మాత్రమే అట్లా నియమాలు పాటిస్తున్నారు. మళ్ళీ తర్వాత ఆ దేవతామూర్తుల్ని, ఆ విగ్రహాలని, ఆ దేవతా ఫోటోల్ని మళ్ళీ తిరిగి అటకెక్కిచ్చేస్తున్నారు. అట్లా కాకుండా ప్రతి భక్తుడు, ప్రతి మాలాదారులు కూడా అంత కష్టపడి చేస్తున్నారు కదా, ఎవరికి వారు వారు ఎప్పుడూ కూడా నిత్యము అలా చేసుకునేటట్టుగా. అంటే నా ఉద్దేశం మాల ఎప్పుడు మాలతో ఉండమని కాదు, మాల లేకపోయినా సరే ఆ జీవన విధానం అనేది ఎప్పుడూ అట్లా చేసుకుంటే కుటుంబానికి బాగుంటుంది, వారికి బాగుంటుంది, వారి చెడు అలవాట్లకు కూడా స్వస్తి పలికి మంచి మార్గంలో ఉండి అభివృద్ధిగా నడవాలనేది నా కోరిక. జై.